సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం మన ఛానల్కు. ఛానల్ను ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన యొక్క ఛానల్ వచ్చిన వీడియోస్ను కూడా మీరు షేర్ చేసుకున్నందుకు, అదే రకంగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కూడా thank you very much once again. So dear friends, ఈరోజు మనం ఏంది అంటే ఎవాల్యుయేషన్లో భాగంగా ఆల్రెడీ 3 వీడియోస్ చేసుకున్నాం. ఇది ఫైనల్ వీడియో. సో ఇది కూడా చాలా important, one of the important topic మనం తీసుకుంటుంది డెవలపింగ్ క్వశ్చన్ పేపర్, ప్రశ్నాపత్రంని ప్రిపేర్ చేయడం. డెవలపింగ్ ఏ క్వశ్చన్ పేపర్ మనం అచీవ్మెంట్ టెస్ట్ కండక్ట్ చేస్తాం టీచర్గా. సో ఎట్లా ప్రిపేర్ చేస్తామనే విషయం మనందరికీ తెలిసిందే, బట్ దానిపైన కూడా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నాడు. సో టీచర్ మేడ్ టెస్ట్స్ అంటారు, లేదా స్టాండర్డ్ టెస్ట్స్ అనేవి మనం రకరకాలుగా చూసిందే. ఎవరు ఏ క్వశ్చన్ పేపర్ తయారు చేసినా ఈ యొక్క దీన్ని మనం ఫాలో అవుతుంటాం, ఫాలో కావాలి. ఇందులో స్టెప్స్ ఏంటి? సో దయచేసి టాపిక్లోకి వెళ్ళే ముందు మరొకసారి కూడా విజ్ఞప్తి, ఎవరైనా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, అదే రకంగా ఇంతకుముందు వీడియోస్ మనకు మామూలుగా వేరు వేరు ఇదే మూల్యాంకనంలో రావడం జరిగింది. చూడకపోతే దయచేసి ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మనకు చూసినట్టయితే ఖచ్చితంగా మనకు మామూలుగా జనరల్గా మీ అందరికీ తెలిసిందే, ఎవాల్యుయేషన్లో మినిమం 7 to 10 bits దాకా వస్తున్నాయి. ఓకే, సో వీడియోలోకి వెళ్తున్నాం. ఈ డెవలపింగ్ క్వశ్చన్ పేపర్, ప్రశ్నాపత్రాన్ని రూపొందించడం లోపల మనం ఒక స్టెప్స్ అనేటివి పాటిస్తాం. ఏ అంశాలు ఉంటాయనేది ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ ఏమని ఇవ్వబడుతుంది అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఆబ్జెక్టివ్స్. అంటే మనం ఏ లక్ష్యాలను సాధించాలి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది స్పెసిఫిక్ ఆబ్జెక్టివ్స్ ఏంది, ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఆబ్జెక్టివ్స్గా చెప్తున్నారు. కానీ ఇక్కడ మనకు తెలంగాణ లోపల టెక్స్ట్ బుక్స్ ప్రెజెంట్గా రన్ అవుతుంది ఏంది అంటే ఆబ్జెక్టివ్స్ ప్లేస్ లోపల ఈ పదం వాడుతున్నారు, అకాడమిక్ స్టాండర్డ్స్ అనేటివి వచ్చేసాయి. సో దయచేసి తప్పనిసరిగా మిత్రులందరికీ విజ్ఞప్తి, మరి ఎక్కడ దొరుకుతాయి అంటే మనకు మెథడాలజీలో ఇచ్చారు, కానీ ఎవ్రీ సబ్జెక్ట్ యొక్క టెక్స్ట్ బుక్లో మనకు మొదలై ఇచ్చారు మనం సాధించవలసిన విద్యా ప్రమాణాలు ఏంది ఖచ్చితంగా చూసుకోవాలి. మనం డెఫినెట్గా మనం అందులో ఏమి ఇచ్చాడు అనేది చూసుకుంటే మినిమం 1 to 2 అంటే ఆల్మోస్ట్ దీన్ని లింకప్ అయింది, లింకప్ లేకుండా చేయలేదు, కానీ ఖచ్చితంగా చూడాల్సిందే. విద్యా ప్రమాణాలపైన డెఫినెట్గా 1 to 2 marks వస్తాయి. Social అయితే సోషల్లో ఏమి ఇచ్చారు విద్యా ప్రమాణాలు, అదేవిధంగా సైన్స్ అయితే సైన్స్, Maths అయితే Maths, లాంగ్వేజ్లో ఏం సాధించాలి. సో బేసికల్గా మళ్ళీ బ్లూమ్స్ టాక్సానమీ ఉంటుంది, బట్ అది ఇంటర్నల్గా ఉంటుంది, బట్ మళ్ళీ కొంచెం పేర్లు మార్చారు. దయచేసి ఉదాహరణగా అండర్స్టాండింగ్ ఉంది, సైన్స్లో ఇప్పుడు ఏం చేస్తారు అంటే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అన్నారు, విషయ అవగాహన. చూస్తే మనకు ఎక్కడ దొరుకుతుంది బ్లూమ్స్ టాక్సానమీలో? అండర్స్టాండింగ్, నోయింగ్, మామూలుగా చెప్తుంటాం నోయింగ్, అండర్స్టాండింగ్ కదా. అండర్స్టాండింగ్ యొక్క స్పెసిఫికేషన్ మనం తీసుకుంటాం. ఏమంటామంటే వివరించడం, వర్గీకరించడం, భేదాలను గుర్తించడం, అంటే ఎక్స్ప్లెయిన్ అని అంటాం కదా, దాని యొక్క specification, specific objectives, specific learning outcomes అంటారు. అంటే స్టూడెంట్ వివరించినా, వర్గీకరించినా, లేకపోతే డిఫరెన్సియేషన్ చేయగలిగినా, if gives examples, ఉదాహరణలు ఇవ్వగలిగినా కూడా ఏంది అంటే మనం కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అయినట్టు. అందులో ప్రీవియస్ వీడియోలో మనం చేసుకున్నాం అవి ఏమేంటి అనేటి. సో అవి కూడా ఇక్కడ ఏవైతే లెర్నింగ్ అవుట్కమ్స్ ఉన్నాయో, ఏదైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో ప్రతి ఆబ్జెక్టివ్కు మనకు విద్యా ప్రమాణాల లోపల మనకు తప్పనిసరిగా కలుస్తాయి. సో దయచేసి ప్రతి విద్యా ప్రమాణం ఇచ్చాడు, దాని యొక్క లెర్నింగ్ అవుట్కమ్స్ ఏందో కూడా పక్కన ఇచ్చాడు, ఖచ్చితంగా చూడాలి. మనకు 1 to 2 marks విద్యా ప్రమాణాలకి వెళ్ళి బిట్ ఫ్రేమ్ అవుతుంది, ఎందుకంటే వాటిని మనం సాధించాలి, అవే ఆబ్జెక్టివ్స్. సో ఎవాల్యుయేషన్ కూడా దాని ద్వారానే మనం చేయాలి. కాబట్టి ఖచ్చితంగా మనం అకాడమిక్ స్టాండర్డ్స్ మీద మనకు బుక్స్లో ఇచ్చాడు, టెక్స్ట్ బుక్స్లో ఎక్కడో కాదు, మీరు కాంటెంట్ చదివేటప్పుడే పేజ్ 1కి వెళ్ళి దయచేసి మర్చిపోవద్దు, పేజ్ 1కి వెళ్ళి కూడా చదవాలి. ఉపాధ్యాయులకు సూచనలను ఇచ్చాడు, అందులో మనకు పికప్ అయితే ఒక 10 నిమిషాల్లో చూస్తారు. 10 మినిట్స్ మీరు కాన్సన్ట్రేట్ చేస్తే మీరు ఆల్రెడీ గమనించే ఉంటారు, గమనించని మిత్రులకు సూచన ఏదైనా. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే identification objectives, identification of objectives లేదా మనం అకాడమిక్ స్టాండర్డ్స్గా పేర్కొందాం. అదేవిధంగా తీసుకున్నట్టయితే మేకింగ్ డిజైన్ లేదా మామూలు ఇక్కడ ఏమంటారంటే వెయిటేజ్ టేబుల్స్, అంటే మనకు భారత్వాన్ని నిర్ణయించడం అంటారు, డిసైడింగ్ వెయిటేజ్ దేని దేనికి అనేది మనం మళ్ళీ సెకండ్లో వద్దాం. థర్డ్ వన్ తీసుకుంటే ఏంటంటే ప్రిపరేషన్ ఆఫ్ బ్లూ ప్రింట్, బ్లూ ప్రింట్ని తయారు చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. క్వశ్చన్ పేపర్కు ప్రాణం బ్లూ ప్రింట్ చెప్పుకుంటాం మనం. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ప్రిపరేషన్ ఆఫ్ టెస్ట్ ఐటమ్స్, అంటే బ్లూ ప్రింట్ ఆధారంగా ఏం చేస్తామంటే క్వశ్చన్స్ ప్రిపేర్ చేస్తాం. On the basis of blueprint we will prepare questions. ఇక నెక్స్ట్ ఏం చేస్తామంటే ఐటమ్ అనాలిసిస్. మళ్ళీ క్వశ్చన్స్ తయారు చేసిన తర్వాత కూడా, క్వశ్చన్ పేపర్ చేసిన తర్వాత కూడా, for example 3 hours question paper ఉంది, ఏ ప్రశ్న ఇచ్చాము, దేనికి ఇచ్చాము, అది ఎంత టైం తీసుకుంటుంది అని డీటెయిల్గా వెళ్తాం మనం. అది 1 మార్కా, 1 మార్క్ అయితే ఎంత టైం తీసుకుంటుంది అని అన్ని మళ్ళీ 3 అవర్స్లో వచ్చేటట్టు ఐటమ్ వైజ్ అనాలిసిస్ చూస్తాం, ఎంత టైం తీసుకుంటుంది దానికనేది, దాన్ని ఐటమ్ అనాలిసిస్ అంటున్నారు. నెక్స్ట్ ఫైనల్గా దీనికి ఏం చేస్తామంటే డెవలపింగ్ స్కోరింగ్ కీ. ఎవరైతే ప్రశ్నాపత్రాన్ని తయారు చేస్తామో మనం తప్పనిసరిగా స్కోరింగ్ కీ చేసుకొని పెట్టుకుంటాం. లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అవుతున్నాయి, వేరే ఎగ్జామ్స్ అవుతున్నాయి, తప్పనిసరిగా మనం ఏం చేస్తామంటే ఎవరైతే క్వశ్చన్ పేపర్ తయారు చేస్తున్నారో వాళ్ళే తప్పనిసరిగా స్కోరింగ్ కీ కూడా తయారు చేసి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే మనం ఏ లక్ష్యంతో దేనితో ఎస్ఏ టైప్ ఉన్నాయి, మామూలుగా ఏం చేస్తామంటే ఒక 10 పాయింట్స్ ఇస్తాం. ఎవరే పేపర్ దిద్దట ఆయనకి ఏమని ఉంటుంది అంటే ఈ ఎస్ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్లో సరిగా రాయలేదు అని అనుకోవచ్చు. ఒక ప్రశ్న ఎస్ఏ టైప్లో అనుకున్నా, ఆయన అనుకున్నది కాదు, ఆ యొక్క సబ్జెక్టివిటీని లోపించడాన్ని దాన్ని తగ్గించడానికి ఏం చేస్తామంటే మనం ఒక 10 పాయింట్స్ ఇస్తాం. మనం ఈ 10 పాయింట్స్లో ఏ 5 పాయింట్స్ రాసినా కూడా 5 మార్కులు ఇవ్వాలి, for example like that. So అక్కడ ఏమైతే అంటే ఆయన యొక్క ఒపీనియన్ అంటే ఎవరైతే దిద్దే అతను ఎవరైతే ఉన్నారో వారిది అక్కడ కౌంట్లోకి రాదు, ఆ పాయింట్స్ రాస్తాడా లేదా. సో ఏదైనా కూడా ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ డెవలపింగ్ స్కోరింగ్కి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత మనం ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ స్టేట్లో ఫార్మేటివ్ అసెస్మెంట్, సమ్మేటివ్ అసెస్మెంట్ అనేది ఉంది, దాని గురించి కూడా మాట్లాడతాం. ఓకే, ఫస్ట్ మనకి ఏంటంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఆబ్జెక్టివ్స్. జనరల్గా మన అందరికీ తెలిసిందే, ఆబ్జెక్టివ్స్ వేళ వెళ్ళినప్పుడు మనకి ఏమవుతుందంటే మనం బ్లూమ్స్ టాక్సానమీలో ఇప్పుడు ఏవైతే ఉన్నాయో కాగ్నిటివ్ డొమైన్, నాలెడ్జ్, అండర్స్టాండింగ్, అవునా కదా, అప్లికేషన్, అనాలిసిస్, సింథసిస్. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలు ఎవాల్యుయేషన్ లేదా మనకు క్రియేటివిటీ అనేది మనకు తీసుకుంది కొత్తగా వచ్చిన వాటి. సో అట్లా మనం ఆ వాటిని మనం తీసుకుంటాం. అదేవిధంగా స్కిల్స్, నైపుణ్యాలు, మనం ఆ విధంగా ఏవి కొలవదలుచుకుంటున్నాం, మనం ప్రిపేర్ చేసేటప్పుడు ఏ యొక్క ఆబ్జెక్టివ్స్ని కొలవదలుచుకుంటున్నాం లేదా ఏ యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ను కొలవాలనుకుంటున్నాం అనేది డిసైడ్ చేసుకోవాలి ఫస్ట్ అది. ఓకే, దాని తర్వాత రెండవది ఏంటంటే వెయిటేజ్ టేబుల్, రెండవది మేకింగ్ డిజైన్ అంటున్నారు మామూలుగా కొన్ని పుస్తకాల్లో. దీన్ని మనం ఏమంటామంటే భారత్వాన్ని నిర్ణయించడం, వెయిటేజ్. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే వెయిటేజ్ని డిసైడ్ చేస్తుంది. ఏంటిది వెయిటేజ్ అని అంటే మనకు ఎన్ని రకాలు వెయిటేజ్ ఫర్ ఆబ్జెక్టివ్స్ లేదా అకాడమిక్ స్టాండర్డ్స్, ఏ విద్యా ప్రమాణం తీసుకుంటున్నామో, ఏ అకాడమిక్ స్టాండర్డ్ తీసుకుంటున్నామో దేనికి ఎంత వెయిటేజ్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆబ్జెక్టివ్స్ తీసుకుంటే నాలెడ్జ్, ఇది ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటున్నాం, నాలెడ్జ్, అండర్స్టాండింగ్, అప్లికేషన్, స్కిల్స్. మనం ఇవి కొలుద్దాం అనుకుంటున్నాం, మనం we wanted to measure దీని ద్వారా. సో ఎంత వెయిటేజ్ ఇస్తున్నామంటే నాలెడ్జ్కి సంబంధించి 20%, అండర్స్టాండింగ్కి సంబంధించి 40%, అప్లికేషన్ సంబంధించి 20, స్కిల్స్ సంబంధించి 20. ఈ పర్సెంటేజ్ ఇంతే ఉండాలంటే లేదు, మనం టెస్ట్ పేపర్ తయారు చేస్తే మనకే ఉంటుంది. ఒకసారి దీనికి మీరు 10 ఇవ్వచ్చు, దీనికి 30 ఇవ్వచ్చు, దీనికి కూడా 30 ఇచ్చుకోవచ్చు, దీనికి 30 ఇచ్చుకోవచ్చు, లేదా ఈ రెండుకి 25 ఇవ్వచ్చు, దీనికి మామూలుగా మీ ఇష్టం ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు. సో దీన్ని ఏమంటారంటే ఈ విధంగా ఆబ్జెక్టివ్స్ ఫర్ వెయిటేజ్ అంటాం. ఎంత వెయిటేజ్ ఇవ్వాలి ప్రశ్నలకు అనేది ఇక్కడ డిసైడ్ చేస్తాం. రెండవది కాంటెంట్ వెయిటేజ్. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక యూనిట్ ఉంది, ఆ యూనిట్లో సబ్ యూనిట్లు కూడా ఉంటాయి. లేదా క్వార్టర్లీ ఎగ్జామ్ రాస్తున్నారు, 3 యూనిట్లు అయిపోయినాయి. ఆ 3 యూనిట్లకి ఏం చేస్తామంటే ఒక్కొక్క యూనిట్కి ఎంత, యూనిట్ పేరు రాస్తాం, ఆ యూనిట్కి వెయిటేజ్ ఎంత, first unit 20%, second unit third unit 30%. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇక నెక్స్ట్ ఫోర్త్ యూనిట్ మనం ఇచ్చేదాన్ని బట్టి డిపెండ్ అవుతుంది ఇక్కడ. సో ఈ రకంగా మనం పర్సంటేజ్ వెయిటేజ్ అనేది ఇస్తాం, లేదా సబ్ యూనిట్ని బట్టి కూడా వెయిటేజ్ ఇస్తాం. దీన్ని కాంటెంట్ వెయిటేజ్ అంటారు. అంటే మనం చెప్పిన పాఠ్యాంశాలకు లేదా యూనిట్స్కు లేదా సబ్ యూనిట్స్కి ఇచ్చే వెయిటేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు ఆల్రెడీ పెడగాజీలో చేస్తున్న మనం 10 చాప్టర్స్ ఇచ్చారు, అవునా కదా? 10 టాపిక్స్ ఉన్నాయి. టాపిక్స్కి ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా ఇలాంటి బ్లూ ప్రింట్ ఖచ్చితంగా తయారు చేసుకోవాలి ఎగ్జామినర్. మరి తయారు చేసుకొని ఏం చేయాలి, మరి దేనికి ఎంత వెయిటేజ్ ఇస్తున్నాడు అనేది కూడా ఖచ్చితంగా ఇంపార్టెన్స్ బట్టి ఒకదానికి కొంత ఎక్కువ ఇవ్వచ్చు, కొంత తక్కువ ఇవ్వచ్చు, కానీ కంపల్సరీగా అన్నిటికీ ఇంపార్టెన్స్ అనేది కాంటెంట్ వెయిటేజ్ అనేది ఇస్తారు. అదేవిధంగా మూడోది తీసుకుంటే weightage for type of questions, ప్రశ్నల రకాల భారత్వం అంటారు. టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు తెలిసిందే. అచీవ్మెంట్ టెస్ట్లో ఎస్ఏ టైప్ ఉంటుంది, షార్ట్ ఆన్సర్ టైప్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. మూడు రకాలు జనరల్గా మనం ప్రామాణికంగా తీసుకుంటాం. ఒకటి ఎస్ఏ టైప్, రెండోది షార్ట్ ఆన్సర్, మూడవది ఆబ్జెక్టివ్ టైప్. ఇక ఇందులో తీసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, మామూలుగా ఎస్ఏ టైప్ కింద ఇక్కడ ఇచ్చిన weightage 40%, short answer 30%, objective టైప్కు 30% weightage ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ విధంగా మామూలుగా ఇక్కడ ఏంటంటే టైప్ ఆఫ్ క్వశ్చన్స్, ప్రశ్నల రకాల భారతం అంటారు. టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఇక్కడ very very important. Weightage for types of questions. Types of questions అంటే essay type, short answer type, objective type. ఇక్కడ నెక్స్ట్ నాలుగో వెయిటేజ్ ఏంటంటే వెయిటేజ్ ఫర్ డిఫికల్టీ లెవెల్, కఠిన స్థాయి భారత్వం అంటారు. డిఫికల్టీ లెవెల్కు వెయిటేజ్ ఇస్తాం మనం, ప్రశ్నల కఠిన స్థాయి భారత్వం అంటారు. అంటే మనం ఎంత అంటే for example difficulty level questions ఎంత ఇస్తాము, 20 అనుకున్నాం ఇక్కడ ఉదాహరణ. యావరేజ్ డిఫికల్టీ ఉన్నది 60, ఈజీ క్వశ్చన్స్ 20 అట్లా ఇస్తారు. అంటే పూర్తిగా టఫ్ ఇవ్వరు, పూర్తిగా ఈజీగా ఇవ్వరు. దీనిలో చేంజెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పోయినసారి మనం కనుక తీసుకున్నట్టు ఇప్పుడు కూడా రేపు మీరు ఎగ్జామ్ రాయబోతుండే ఖచ్చితంగా కొన్ని ఈజీ ఉంటాయి, 20% ఈజీగా వెయిటేజ్ ఉంటుంది, మామూలుగా ఉంటాయి, యావరేజ్ వాళ్ళు కూడా చేసి ఉంటాయి. ఇంకొన్ని ఎట్లుంటాయి, యావరేజ్ వెయిటేజ్ ఉంటాయి, అంటే యావరేజ్ డిఫికల్టీ ఉంటాయి. కొన్ని మోర్ డిఫికల్టీ ఉంటాయి, 40% పెంచుతాడు, ఎందుకంటే ఫిల్టర్ చేయాలి కాబట్టి, లక్షల మందిని ఫిల్టర్ చేయాలి కాబట్టి. సో అక్కడ డిఫికల్టీ లెవెల్ పెంచుతాడు. డిఫికల్టీ లెవెల్ అంటే అనాలిసిస్ కానీ ఆ రకంగా క్రిటికల్ థింకింగ్ కానీ టెస్ట్ చేసే ప్రశ్నలు ఉంటాయి. ఓకే, ఇక్కడ వెయిటేజ్ ఫర్ డిఫికల్టీ లెవెల్ ఏంటి అంటే ఈ విధంగా మనం ఎంత సులభమైన ప్రశ్నలు ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి, కఠినమైన ప్రశ్నలు ఎంత ఇవ్వాలి, యావరేజ్ డిఫికల్టీ అనేది ఎంత ఉండాలి. అంటే క్లాస్ రూమ్ చూస్తారు కదా జనరల్గా, ఇది అచీవ్మెంట్ టెస్ట్ ఫర్ అనేది మనం తీసుకుంటే ఇది మనకు మామూలుగా క్లాస్ రూమ్లో పిల్లలు ఏ రకంగా ఉన్నారు, ఎట్లా ఉన్నారు అనేది మనకు తెలవడానికి సహాయపడుతుంది. ఇక నెక్స్ట్ అంశం ఏంటంటే third, preparation of blue print. దీని ఆధారంగా ఈ వెయిటేజ్ ఆధారంగా ఇప్పుడు డిసిషన్ ఏవైతే ఏది తీసుకున్నామో దాని ఆధారంగా ఇదంతా కూడా ఇందులో రిప్రజెంట్ చేయబడుతుంది.
ఇందులో ఇప్పుడు ఏమేమి ఉంటాయి అంటే ప్రిపరేషన్లో కాంటెంట్ ఇస్తాడు, అంటే పేర్లు రాస్తాం మనం, ఏ యూనిట్ కానీ సబ్ యూనిట్ కానీ పేర్లు రాస్తాం. ఫస్ట్ యూనిట్ ఏంది, సెకండ్ యూనిట్ ఏంది, థర్డ్ యూనిట్ ఏంది. అదేవిధంగా ఇందులో ఫస్ట్ది నాలెడ్జ్, అండర్స్టాండింగ్, అప్లికేషన్, స్కిల్. అంటే మనం ఏదైతే వేటిని కొలుస్తామో, ఏ లక్ష్యాలను కొలవదలుచుకున్నామో, ఏ అచీవ్మెంట్ అండ్ బిహేవియరల్ చేంజెస్ కొలవదలుచుకున్నామో, cognitive domain, affective domain, psychomotor domain ఏదైతే అది అందులో మనం మెన్షన్ చేస్తాం. ఇక్కడ దీని ప్లేస్లో ఇప్పుడు ఏం రాస్తున్నారంటే విద్యా ప్రమాణాలను రాస్తున్నారు. మీరు ఏ పెడగాజీ పుస్తకాల్లో కూడా తీసుకుంటే క్వశ్చన్ పేపర్లో ఇక్కడ దీనికి బదులుగా ఒకసారి కొన్నిట్లో ఇది కూడా చూపెట్టారు, కొన్నిట్లో మామూలుగా విద్యా ప్రమాణాల యొక్క బ్లూ ప్రింట్ను కూడా ఆ క్వశ్చన్ పేపర్ని సెపరేట్గా చూపెట్టారు. సో దయచేసి క్రాస్ చెక్ చేసుకోవాలి. చూడండి, ఒక్కసారి చూస్తే మనకు అర్థమైపోతుంది. సో ఇందులో ఇప్పుడు తీసుకుంటే అదే రకంగా ఒక్కొక్క దానిలో మళ్ళీ three type of questions, essay type, short answer type, object type, essay type, short answer type, object type. అట్లా విధంగా అప్లికేషన్లో కూడా essay, short answer, object. So ఈ రకంగా ప్రతి దానిలో కూడా అంటే బ్లూ ప్రింట్ని ఒక్కొక్కసారి ఏమడుగుతాడంటే మామూలుగా ఎన్ని రకాల ఏం తెలియజేస్తుంది, ఏ డైమెన్షన్ అంటాడు, 3 డైమెన్షనల్ అంటారు. అంటే ఇక్కడ ఏమొస్తుంది, కాంటెంట్ ఉంటుంది, అదేవిధంగా ఆబ్జెక్టివ్స్ లేదా మామూలుగా విద్యా ప్రమాణాలు ఉంటాయి. మళ్ళీ మూడవది ఏంటి అంటే ప్రశ్నల రకాలు కూడా ఉంటాయి, టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి దేన్ని తెలియజేయదు అంటారు, ఇది ఒక కఠిన స్థాయి భారత్వాన్ని తెలియజేయదు. బ్లూ ప్రింట్ అనేది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏ రకంగా అడిగినా. అందుకే దీన్ని ఏమంటారంటే 3 డైమెన్షనల్ అంటారు. ఇది ఎప్పుడైతే బ్లూ ప్రింట్ తయారు చేసుకుంటామో ప్రిపరేషన్ ఆఫ్ టెస్ట్ ఐటమ్స్ అంటే ఇక దాన్ని ఆధారంగా చేసుకొని ప్రశ్నలు రూపొందించుకుంటాం. దేనికి ఎంత వెయిటేజ్ ఇచ్చాం, ప్రతి చాప్టర్లకు వెళ్ళి మనకు ఎంత ఇచ్చాం తీసుకొని ప్రతి దానిలోకి వెళ్ళి ఫస్ట్ దాన్ని చేసుకుంటాం బ్లూ ప్రింట్ అని. మీకు తెలిసిందే, బట్ మళ్ళీ ఒకసారి. ఇక నెక్స్ట్ ఏంటంటే ప్రిపరేషన్ ఆఫ్ టెస్ట్ ఐటెంలో మామూలుగా జనరల్గా ఏంటంటే ఒకటి essay type, short answer type, అదేవిధంగా తీసుకున్నట్టయితే ఆబ్జెక్టివ్ టైప్. దాన్ని మనం ఏంటంటే మళ్ళీ అందులో మళ్ళీ రకరకాలుగా ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ కానీ రకరకాలుగా ఉంటాయి. ఏదైనా ఇక్కడ ఏమిటంటే ఇక్కడ ప్రశ్న అడుగుతాన్న దాన్నే మనం ఇక్కడ తీసుకుంటున్నాం. జనరల్గా ఏంటంటే ఎస్ఏ టైప్లో మనం చూస్తుంటాం. ఎస్ఏ టైప్లో ఏముంటుంది అంటే మామూలుగా నాలెడ్జ్ కానీ, అండర్స్టాండింగ్ కానీ, అప్లికేషన్ కానీ, స్కిల్ కానీ డెవలప్ చేయడానికి ఒకవేళ స్కిల్ డెవలప్ చేయాలి. సైన్స్లో మనం జనరల్గా అడుగుతారు, ఏమంటారు, పటం గీయండి అని అడుగుతారు. పటం గీయడము అని అంటే ఆటోమేటిక్గా దేని కింద వస్తుంది అంటే మామూలుగా మనందరికి తెలిసిందే స్కిల్, నైపుణ్యం, పటం గీయడం. ఎన్లైనా కూడా పటాలు గీయడం అనేది Social స్టడీస్లో కూడా పటం, డ్రా ఏ మ్యాప్ అని అంటాం. తెలంగాణ రాష్ట్రం యొక్క పటం గీయండి లేదా ఇండియా పటం గీయండి అన్నారనుకోండి, అది స్కిల్ కింద వస్తుంది కదా, స్కిల్ కింద వస్తుంది. లేదా మనం అవగాహనకు సంబంధించిన ప్రశ్న అడగదలుచుకున్నాం, ఏమంటాం, వివరించండి. ఎక్కడైతే మనం స్పెసిఫికేషన్స్ నేర్చుకున్నామో అండర్స్టాండింగ్ యొక్క స్పెసిఫికేషన్స్ అంటారు, స్పష్టీకరణాలు. అవి చాలా ప్రాణం మన ప్రశ్నలను రూపొందించడంలో. మీరు ఎక్కడన్నా అది పెడితే చాలు మామూలు దాన్ని వివరించండి.
ఎక్స్ప్లెయిన్ అంటాం, భేదాలను గుర్తించండి, ఉదాహరణలు ఇవ్వండి, ఉదాహరణలతో వివరించండి అని అంటాం. సో ఆ రకంగా మనం చేస్తే ఏమవుతుందంటే ఆ రకంగా ప్రశ్న ఇస్తామన్నట్టు. సో ఆ రకంగా ఇస్తే ఆ ప్రశ్నకు సరైన సమాధానం కనుక ఇచ్చినట్టయితే ఏమైతుంది అంటే ఆ యొక్క విద్యార్థికి అవగాహన ఉంది, లేకపోతే అవగాహన లేదు అనేది అక్కడ తెలుస్తుంది. అదే రకంగా అప్లికేషన్కు కానివ్వండి, నాలెడ్జ్ సంబంధించింది కానీ ఎక్కడ అవకాశం ఉంటుంది, షార్ట్ ఆన్సరా లాంగ్ ఆన్సరా చేస్తాం. ఈ రకంగా ఎస్ఏ టైప్లో మనకు బిట్ వస్తున్నది ఏంటంటే ఈ దీనిలో కొంచెం స్ట్రెస్ ఇస్తున్నాడు. ఎస్ఏ టైప్ క్వశ్చన్లో ఓపెన్ టైప్ ఉంటాయి, క్లోజ్డ్ టైప్ ఉంటాయి. క్లోజ్డ్ టైప్ అంటే మనకు మామూలుగా ఏంటంటే భేదాలను గుర్తించండి అంటాం, భేదాలనే తెలపాలి, ఇంకా ఏం వేరే దాన్ని ఏం తెలపడానికి వీల్లేదు, అవునా కాదు? అదేవిధంగా అట్లాంటి దాన్ని ఏమంటారంటే క్లోజ్డ్ టైప్ అంటారు. అంటే మనకు ఆ సంక్షిప్తం ఏదైతే ప్రశ్న ఉందో దానికి అంతే ఉంటుంది ఆన్సర్గా, మళ్ళీ వేరే ఏమి ఉండదు, తన భావాలను వ్యక్తం చేయడానికి అవకాశం లేదు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఓపెన్ టైప్. ఓపెన్ టైప్ అంటే ఏంటంటే క్లోజ్డ్గా ఉండదు, ఆ యొక్క రాసే వ్యక్తి వివరించాలి, మన ఆర్థిక విధానాన్ని చక్కదిద్దేటందుకు సూచనలు ఇవ్వండి అని అన్నామనుకోండి. సో అట్లా ఏమైతే అంటే మామూలుగా ఎక్స్టెండెడ్ టైప్, దీన్ని ఏమంటున్నారు ఇంకోటి ఎక్స్టెండెడ్ రెస్పాన్స్ టైప్ అంటారు, ఓపెన్ టైప్ అంటారు అన్నట్టు. కాలుష్య నివారణ చర్యలకు మీరేం సూచనలు ఇస్తారు, మీ పరిసరాల్లో కూడా ఉండే కాలుష్యాన్ని తెలపండి, అదేవిధంగా దానికి నివారణ ఉపాయాలను తెలియజేయండి, మీరు సూచించండి అంటారు. అలాంటప్పుడు మనకి ఏంది అంటే దాన్ని ఏమంటారంటే ఓపెన్ టైప్ కింద వస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టు దీన్ని ఓపెన్ టైప్ని ఏమంటారంటే ఎక్స్టెండెడ్ రెస్పాన్స్ టైప్ అంటున్నారు, క్లోజ్ టైప్ దాన్నేమో రెస్ట్రిక్టెడ్ రెస్పాన్స్ టైప్ అంటున్నారు. సో దయచేసి అది తప్పనిసరిగా చూసుకోవాలి. బిట్స్ సింపుల్ అని అడుగుతున్నాడు, ఇండ్లకెళ్ళే బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి, ఇప్పుడు మనం మాట్లాడిన దానిలోకెళ్ళే బిట్స్ వస్తున్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మల్టిపుల్ చాయిస్ డాష్ అని అంటాం, dash discovered sea route to India, లేదా penicillin was invented by dash అనే ప్రశ్న దేన్ని కొలుస్తుంది అంటాడు. ఇలాంటి ప్రశ్నలు ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి, దయచేసి మనం అందుకే ఖచ్చితంగా మనకు వీటిపైన ఐడియా ఉండాలి. Penicillin was invented by dash. So ఇక్కడ మనకి ఏం చేయాలంటే ఇది ఏ టైప్ ఆఫ్ ప్రశ్న అడుగుతాడు అంటే మనం గుర్తుకు తెచ్చుకోవాలి కదా. ఆ పిల్లవాడు ఏం చేయాలంటే రీకాల్ చేసుకోవాలి. రీకాల్ టైప్ అంటే రిమెంబరింగ్ కింద వస్తుంది మనకు, లేదా నాలెడ్జ్ కింద వస్తుంది. రీకాల్ కానీ రికగ్నిషన్ కానీ.
సో ఈ విధంగా బిట్స్ ఈ విధంగా దీన్ని చేసేది దేని కింద వస్తుంది అంటే రీకాల్. ఇప్పుడు అక్కడ ఇస్తాడు అండర్స్టాండింగా లేకపోతే రీకాలా అప్లికేషన్ అని అడుగుతున్నాడు. వెరీ సింపుల్ అడుగుతాడు, బట్ కొంచెం మనం ఐడియా తీసుకుంటే చేయొచ్చు. సో దయచేసి తప్పనిసరిగా ఈ క్వశ్చన్స్ ఒకసారి మనకు అక్కడ AS1, AS2, AS3 అని ఇస్తున్నాడు. టెక్స్ట్ బుక్లో వెనుక ఏదైనా ఒకదాన్ని చూడండి, ఏదైనా ఒక టాపిక్ తీసుకొని చూస్తే అంటే మనకు అకాడమిక్ స్టాండర్డ్స్ లింకప్ చేసి అడుగుతున్నాడు. ఇది AS1 అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఉంది. సో అక్కడ AS1 అని మన పాఠం చివరే ఇస్తాడు మూల్యాంకనంలో, ఇది AS1ను కొలుస్తుంది, అకాడమిక్ స్టాండర్డ్ 1ను కొలుస్తుంది. అంటే ఏం ప్రశ్న ఇచ్చాడు మనకు అక్కడ దొరికిపోతుంది, వివరించండి అంటున్నాడా, భేదాలను గుర్తించండి అంటాడా, ఏమంటాడు. సో అక్కడ ఇంటర్లింక్ మనకు కింద వెనుకనే దొరుకుతుంది, అక్కడ మనకు టెక్స్ట్ బుక్లో రాస్తారు. సో దయచేసి ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇక దీని తర్వాత నెక్స్ట్ ఏంటంటే మామూలుగా ఐటమ్ అనాలిసిస్. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఐటమ్ అనాలిసిస్ అంటే ఏంటంటే ప్రశ్నను తయారు చేస్తాం, తయారు చేసిన తర్వాత మనం అనుకున్న విధంగా ఈ బ్లూ ప్రింట్ ప్రకారం ఉందా లేదా క్రాస్ చెక్ చేస్తాం, టైం కూడా చూస్తాం, ఇచ్చిన టైంలో పూర్తి చేయాలి కదా. మనం మంచి ప్రశ్నాపత్రం యొక్క లక్షణాలు చూసాం. సో అట్లా మనం నిడివి సరిపోతుందా, టైం ఇచ్చింది సరిపోతుందా అని కూడా చూసుకుంటాం. దాన్ని ఏమంటారంటే ఐటమ్ అనాలిసిస్ అంటారు. తర్వాత నెక్స్ట్ ఫైనల్గా ఇందులో ఇప్పుడు ఏం చేస్తామంటే డెవలపింగ్ స్కోరింగ్స్ కీ తయారు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు కీ మనం తయారు చేసి ఇస్తామంటే ముఖ్యంగా ఈ యొక్క సబ్జెక్టివిటీని తగ్గించడానికి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రశ్నాపత్రం తయారు చేశారు, ఎస్ఏ టైపు ప్రశ్న ఇచ్చారు. నేనేమనుకుంటున్నా ఆ ప్రశ్నకు ఆన్సర్ నేను నా కోణం, నేను తప్పు కాదు, బట్ ఈ కోణంలో ఈ పాయింట్లు రాస్తే బాగుండు అని అనుకుంటాను. అనుకొని నేను అనుకున్న పాయింట్లు రాయలేదు, పిల్లవాడు తక్కువ రాస్తాడు. తక్కువ రాస్తే ఏం చేశాను, 2 మార్కులే ఇచ్చాను. సబ్జెక్టివిటీ ఎఫెక్ట్ అయింది అక్కడ. అందుకే మనకేమిస్తారంటే మామూలుగా ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో కానీ కీ ఇస్తారు. ఈ కీ చూసుకోమంటారు, ముందే ఇస్తారు కీ, ప్రశ్నాపత్రం ఇస్తారు, కీ ఇస్తారు. సో కీ లోపల ఏంటంటే ఒక లాంగ్ క్వశ్చన్కు ఈ 15 పాయింట్లల్లా ఏ 10 పాయింట్లు రాసినా మనకేంటంటే మీరు ఇవ్వాలి, 2 పాయింట్లకు ఒక మార్క్, 2 పాయింట్లకు ఒక మార్క్, అట్లా ఇవ్వమని చెప్తారు. సో ఈ రకంగా మ్యాథమెటిక్స్లో కూడా చూస్తుంటాం, మనకు మొత్తం ఆన్సర్ రైట్ అయితే మార్కులు ఇవ్వడం కాదు, స్టెప్ వైజ్గా ఈ స్టెప్ వరకు వస్తే ఈ స్టెప్కి ఎన్ని, ఈ స్టెప్కి ఎన్ని, ఎక్కడికి ఎన్ని మార్కు, ఫైనల్ ఎంత ఆన్సర్కు హాఫ్ మార్కు ఎంత ఉంటుంది, అంతే 1 మార్కు. సో ఈ రకంగా స్కోరింగ్కి వల్ల సబ్జెక్టివిటీని తగ్గించడానికి, ఆత్మాశ్రయత అంటారు, దాన్ని తగ్గించడానికి ఇది చాలా సహాయపడుతుంది. సో ఇది ఇంపార్టెంట్. దీని తర్వాత కూడా మనం ఏం చేస్తామంటే పేపర్ మనం పెట్టుకుంటాం క్లాస్లో, పెట్టిన తర్వాత మళ్ళీ ప్రశ్నాపత్రం వైపు లాస్ట్కి ఫైనల్గా ఏం చేస్తామంటే పేపర్ వాల్యుయేషన్ చేస్తాం. చేసిన తర్వాత మనకు తెలుస్తుంది, దిద్దుతుంటేనే తెలుస్తుంది పిల్లలు బాగా రాస్తున్నట్టు వాళ్ళకి అర్థమైంది. కొందరికి ఒక టాపిక్ లేదా ఒక యూనిట్ లోపల ఒక టాపిక్లకెళ్ళి మనం ఇచ్చిన ప్రశ్నలు ఎవరు చేస్తలేరు, ఎవరు చేస్తలేరు అంటే మనకి ఏమర్థమవుతుందంటే ఆ టాపిక్ చాలామందికి అర్థం కాలేదని తెలుస్తుంది. లేదా ఒకరిద్దరు పిల్లలు ఆ క్వశ్చన్ సర్వే చేయలేదు, చేయకపోతే కూడా మనకు తెలుస్తుంది, ఈ పిల్లవాడు ఇక్కడ ఏదో ఇబ్బంది పడుతున్నారు, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు. మళ్ళీ వాళ్ళకి ఏం చేస్తామంటే, అందుకే ఏమంటారంటే assessment of learning, assessment for learning అంటారు. మనం పెట్టే స్లిప్ టెస్ట్లు కానీ ఇవన్నీ కానీ ఏంటి అంటే ఫార్మేటివ్ అసెస్మెంట్ అంతా కూడా ఇక్కడ చూడు తెలంగాణ గవర్నమెంట్లో మనకి ఏంటంటే ఇది ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటారు. ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్ అనేది దేనికి బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకుంటామంటే అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా, ఎట్లన్నా ఫ్రేమ్ కావచ్చు. అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ ఇప్పుడు NEP 2020 కానివ్వండి, లేదా NCF 2005 కానీ, ఇది కీలకంగా అంటే కీలకమైనది ఎక్కడికి వెళ్ళి వచ్చింది అంటే ఎన్సిఎఫ్కి వెళ్ళి వచ్చింది, దానికి వెళ్ళి మనకి ఇది వస్తుంది. అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటే అభ్యసనం కోసం లేదా అభ్యసనం మెరుగుపరచడానికి కోసమే మదింపు. మనం పరీక్ష ఎందుకు పెడతామంటే మార్కుల కోసం కాదు, పిల్లాడు ఏ మేరకు నేర్చుకున్నాడు, ఇంకెక్కడ ఏరియాలో డెవలప్ కావాలనేది ప్రాణం, అది backbone of the teaching learning process. So అందుకోసం ఇక్కడ ఏంటంటే ఫార్మేటివ్ అసెస్మెంట్, సమ్మేటివ్ అసెస్మెంట్ అనేది రెండు రకాలు చేశారు. ఇప్పుడు ఫార్మేటివ్ అసెస్మెంట్లో ఏమొస్తుందంటే చిల్డ్రన్ పార్టిసిపేషన్ వస్తుంది, రిటర్న్ వర్క్స్ వస్తాయి, ప్రాజెక్ట్స్ ఉంటాయి, స్లిప్ టెస్ట్ ఉంటుంది. సో జనరల్గా చిల్డ్రన్ పార్టిసిపేషన్కు 20% వెయిటేజ్ ఇస్తున్నారు, రిటర్న్ వర్క్స్కు 20%, ప్రాజెక్ట్స్కు 20% వెయిటేజ్, స్లిప్ టెస్ట్ కూడా 40% ఇస్తున్నారు. సో దయచేసి ఒక్కసారి మళ్ళీ కూడా మన టెక్స్ట్ బుక్స్లో కూడా ఒక్కసారి చూసుకోండి అందులో ఏమేమి వస్తాయనేది. అంటే మనకు అనెక్డోటల్ రికార్డ్స్ వస్తున్నాయి, ఫార్మేటివ్ అసెస్మెంట్లో భాగమే అనెక్డోటల్ రికార్డు కానివ్వండి. తర్వాత తీసుకున్నట్టయితే మనకు ఇతర పిల్లలు ఏవైతే హోంవర్క్స్ ఇస్తాం చేస్తారు అవి కూడా ఇందులో ఒక భాగమే. తర్వాత పిల్లలు ఏమన్నా సర్ప్రైజింగ్గా మంచి పర్ఫార్మెన్స్ చూపెడుతుంటారు ఒక్కొక్కసారి. అదేవిధంగా పిల్లల డిస్కషన్లో గ్రూప్ యాక్టివిటీలో ఎట్లా పాల్గొంటున్నారు. సో ఈ విధంగా ప్రాజెక్ట్స్ ఇస్తాం, వాటిని కూడా ఎట్లా చేస్తున్నారు అనేది ఇవన్నింటి మీద ఫార్మేటివ్ అసెస్మెంట్లో భాగంగానే మనకు చేయడం అనేది జరుగుతుంది. సో ఈ రకంగా పిల్లలకు ఫార్మేటివ్లో అబ్జర్వేషన్ చేస్తూ వాళ్ళ యొక్క ఏమన్నా బ్యాక్డ్రాప్స్ ఉంటే వాటిని డెవలప్ చేస్తారు. ఓకే, ఇవి ఎన్ని ఉంటాయి ఎఫ్ఏలు అంటే 4 ఉంటాయి. దయచేసి ఒక్కొక్కసారి బిట్స్ ఇట్లా కూడా అడగచ్చు. ఫార్మేటివ్ అసెస్మెంట్లు ఏం తీసుకుంటారంటే కంటిన్యూస్ సిసిఈలో భాగం ఇది. సో దయచేసి ఇక్కడ మనకు సిసిఈ కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్, ఈ సిసిఈలో భాగంగా ఏంటంటే 4 4 ఎఫ్ఏస్ ఉంటాయి, 4 ఎఫ్ఏలు ఉంటాయి, 2 ఎస్ఏలు ఉంటాయి. సమ్మేటివ్ త్రూఅవుట్ అకాడమిక్ ఇయర్, ఇది త్రూఅవుట్ అకాడమిక్ ఇయర్ మామూలుగా ఇవి రకరకాలు ఉంటాయి. మళ్ళీ ఇవి కూడా ఫార్మేటివ్లో ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ ఫార్మేటివ్ అంటే టెస్ట్ పెట్టుడే కాదు, ఇందులో చిల్డ్రన్ పార్టిసిపేషన్ చూస్తారు, రిటర్న్ వర్క్స్ ఉంటాయి, ప్రాజెక్ట్స్ ఉంటాయి, స్లిప్ టెస్ట్ ఉంటాయి. సబ్జెక్ట్ వారీగా మనకు డిఫరెంట్గా కొంత మార్పులు చేర్పులు చేసి ఇవ్వడం జరిగింది. అవి కూడా దయచేసి చెక్ చేసుకోవాలి. సిసిలో భాగమే ఫార్మేటివ్, సమ్మేటివ్. ఇక సమ్మేటివ్లో మనకేం చేస్తారంటే మామూలుగా అచీవ్మెంట్ టెస్టే ఉంటాయి.
ఇవి రెండు ఉంటాయి, సమ్మేటివ్ 1, సమ్మేటివ్ 2. ఇక ఫైనల్ రిజల్ట్ తీసుకునేటప్పుడు మామూలుగా ఈ యొక్క ఫార్మేటివ్కి ఎంత వెయిటేజ్ ఇస్తారు అంటే 20% for formative assessment, 80% to summative assessment. అంటే ఫైనల్గా తీసుకునేవైతే రెండు సమ్మేటివ్ అసెస్మెంట్లకి వెళ్ళి 80% వెయిటేజ్ ఇస్తారు. అదేవిధంగా మామూలుగా ఈ యొక్క ఫార్మేటివ్ అసెస్మెంట్లకి వెళ్ళి 20% వెయిటేజ్ తీసుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా బిట్ ఫ్రేమ్ కావచ్చు, ఎట్లన్నా అడగవచ్చు, తెలిసి ఉండాలి మనకు. ఓకే, సో ఈ విధంగా మనం ఏంటంటే క్వశ్చన్ పేపర్ని తయారు చేయడం ఎలా అనేది ఒకసారి మనం చూసుకున్నాం. అదేవిధంగా ఈ యొక్క మన తెలంగాణ స్టేట్ లోపల ఏ రకమైన అసెస్మెంట్ జరుగుతుంది, సీసీ అనేది మన దగ్గర అమల్లో ఉన్నది, తప్పనిసరిగా దాని మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాలి. మనం అదనంగా చూసుకోవాల్సింది దయచేసి ఇందులో అకాడమిక్ స్టాండర్డ్స్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. సబ్జెక్ట్ వారీగా ఏమి ఇచ్చాడు, మీరు ఆల్రెడీ కాంటెంట్ చదివే ఉన్నారు, మొదలే ఇస్తాడు, దానికి సంబంధించిన కాంటెంట్లో అకాడమిక్ స్టాండర్డ్స్ ఇవి సాధించాలని అంటాడు, మొదలే ఇస్తున్నాడు. మళ్ళీ తర్వాత క్వశ్చన్స్ ప్రతి పాఠం అన్నాడు. ఇప్పుడు యూనిట్ అన్న బదులుగా ఇక్కడ ఏమంటున్నారంటే పాఠం, మనం ఇంతకుముందు అనేవాళ్ళు లెసన్ అంటున్నారు. లాంగ్వేజ్లో ఎట్లయితే లెసన్ అంటున్నారో ఇక్కడ యూనిట్, దయచేసి అది కూడా కొద్దిగా సర్దుబాటు చేసుకోవాలి. ప్రీవియస్ వీడియోలో కూడా ఒక మిత్రుడు మామూలుగా చెప్పారు, జనరల్గా యూనిట్ అని అంటాం, యూనిట్కి బదులుగా ఏం వాడుతున్నామంటే లెసన్ అన్న పదాన్ని వాడుతున్నారు. లెసన్ ప్లాన్ బదులు ఇప్పుడు ఏమంటున్నారంటే పీరియడ్ ప్లాన్ అంటారు. మన దగ్గర పీరియడ్ ప్లాన్, యూనిట్ని లెసన్ చేశారు. ఈ లెసన్ మనం పీరియడ్ ఇంతకుముందు అనుకున్న లెసన్ ప్లాన్ ఏమంటారంటే పీరియడ్ ప్లాన్ అంటారు. కొంచెం స్వల్పమైన మార్పు. సో దయచేసి అదొక్కటి చూసుకోండి. మనకు మార్పులు ఏమున్నాయో కూడా మనకు గమనించుకోవాలి. ఒక్కొక్కసారి వెళ్తుంటాం, క్వశ్చన్ చదివేటప్పుడు జాగ్రత్తగా చదవండి. సో దానికి సంబంధించి చేయాలి. ఏదైనా ఇక్కడ మనం తీసుకుంది డెవలపింగ్ క్వశ్చన్ పేపర్లో ప్రధానంగా ఏంది అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఆబ్జెక్టివ్స్ లేదా అకాడమిక్ స్టాండర్డ్స్ అనేది ఫస్ట్ స్టెప్. డిజైన్ చేసుకోవడం, ఇందులో వెయిటేజ్ని డిసైడ్ చేస్తాం. తర్వాత బ్లూ ప్రింట్ తయారు చేసుకుంటాం. తర్వాత ప్రిపరేషన్ ఆఫ్ టెస్ట్ ఐటమ్స్ ఉంటాయి. అందులో ఇప్పుడు ఎస్ఏ టైప్ కావచ్చు, లేదా షార్ట్ ఆన్సర్ కావచ్చు, లేదా మల్టిపుల్ చాయిస్ ఆబ్జెక్ట్ టైప్ కావచ్చు. వాటిని ప్రిపేర్ చేసుకుంటాం. తర్వాత స్కోరింగ్కి కూడా డెవలప్ చేసుకుంటాం. మన దగ్గర ఫార్మేటివ్ ఉంది, సమ్మేటివ్ ఉంది. So thank you for watching this video. తప్పనిసరిగా ఇందులో మినిమం 1 or 2 bits ఖచ్చితంగా వస్తాయి. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ దయచేసి మరొకసారి కూడా మీరు పెడగాజీని కన్సర్న్ సబ్జెక్టులో మీ దగ్గర పెడగాజీ ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ బుక్స్ కానివ్వండి, లేకపోతే మన దగ్గర, ఎందుకంటే ఇది అకాడమిక్ స్టాండర్డ్స్ కొంచెం ఉంది కాబట్టి తెలుగు అకాడమీ తప్పనిసరిగా చూడాలి. సో దయచేసి ఎంతసేపు ఒక 10 నిమిషాలు చూస్తే మీకు వచ్చేస్తుంది, ఈజీగా క్యాచ్ చేస్తారు మీరు ఈ టైంలో. ఒక్కసారి అయ్యో మళ్ళీ మా దగ్గర లేవు, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఒక 10 నిమిషాలు చూడండి. So thank you for watching this video. So kindly share it. తప్పనిసరిగా మన ఛానల్కి మరొకసారి సబ్స్క్రైబ్ చేయాలని వేడుకుంటూ thank you అండి. I wish you all the success. మీరు రాబోయే ఎగ్జామ్లో మంచి విజయం సాధించాలి, జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you very much.